నువ్వు చేసిన పనికి అర్థం ఏమిట్రా ధర్మం శ్రీరామచంద్రుడు ఆచరించిన హైందవ ధర్మం శ్రావణ కుమారుడు అనే ముని కుమారుణ్ణి దశరథుడు తెలియకుండానే చంపాడు కొడుకుని పోగొట్టి దంపతులు నువ్వు మాలాగే పుత్ర శోకంతో విలపిస్తావని శపించారు ఆ శాప మూలంగానే దశరథుడు రాముడిని అడవులకు వెళ్ళమన్నాడు తప్పు చేసిన నీ తండ్రికి నువ్వు దూరం కావచ్చు కానీ ఏ నేరమో చేయని నాకెందుకీ శిక్ష ఇదేమి న్యాయం ఇది న్యాయమా అని ఆనాడు కౌచల్య రాముణ్ణి అడగలేదమ్మా నేను ఈ జాగం చేసింది గొప్పవాణ్ణి కావాలని కాదు ఆ ఇంటి ఉసురు నీ ఇంటికి శాపం కాకూడదని ఆ తల్లిదండ్రులకు దత్తునయ్యాను నీ ఆస్తంతా అమ్మిన ఆ తల్లిదండ్రులకు తలకొరికి పెట్టే కొడుకుని తెచ్చివ్వలేవు అందుకే మోగభేదన అనుభవిస్తున్న ఆ తల్లికి నేను గొడుకును కావాలని ఆశీర్వదించమ్మా ముందర కాళ్ళకు బంధం వేయడం అనేది ఇంతకు ముందు విన్నాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను మీ వెండి కుంకుమ మర్చిపోయి వెళ్ళిపోతున్నారు బంగారం లాంటి కొడుకే దూరం అయ్యాడు దాన్ని ఏముడి ఇచ్చేయండి నువ్వు నన్ను అమ్మా అని పిలవకపోయినా పర్వాలేదు ఇంతకు ముందు ముందుడో చూసినట్టుందని మాత్రం అనకు బాబు ఏంటావో చెప్పు ఇడ్లీ ఉందా ప్లేట్ ఎంత మూడు రూపాయలు ఆకులో పెడతారా ప్లేట్ లో పెడతారా ప్లేట్ లో అది మామూలు ప్లేట్ లో కాదు స్టీల్ ప్లేట్ లో మంచి నీళ్ళు కూడా ఇస్తాం గ్యాస్ లో అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ నీ మాట మీద నా నమ్మకం ఏంటి ఈ చిదంబరం మాట అంటే మాటే అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదిగా ఈ కాగితం మీద సంతకం పెట్టవా ఏంటిది రాముశ్రీ నోట్ ఎందుకు ఎందుకంటే మాట తప్పు మా వంశంలోనే లేదురా అంత పెద్ద గొప్ప సంతకం పెట్టవా పెట్టు పెట్టు దమ్ముంట పెట్టవా మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలి రా ఏదో సంతకం ఒక్కటేంటి బావా

ఒకటి ఇందులో మూడు పెట్టు మరి ప్లేట్లు గ్లాసులు గోన్సెంత రూపాయలు నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ మూడు రూపాయలని పదిహేను ప్లేట్లు నలభై రూపాయలు ఇచ్చాను ఐదు రూపాయలు టిప్ కొడుతుంది కదా ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్ తో కలిపి కాదు నువ్వు ఇలాంటి లిటికేషన్ పెడతావు తెలిసి ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు అప్పుడు మేము ఇట్లా జరగ జరగ నువ్వు అత్తమికి సాయం చేంజుకులు రాధాబాయ్ చెయ్యేస్తున్నావేంటి నీ సాయం కావాలి నీకే బాగానే ఉన్నావుగా చోడాకాయలాగా మా అన్న నా పెళ్ళు చేస్తుండ మంచిదేగా నా పెండ్లు కొడుకు మంచిోడు కాదు మంచి కాదంటే దొంగ కాదు గుండా కాదు మరెవరు అడొట్టి అవుల కాడు మనకేం తెలవదు ఇప్పుడు వాళ్ళని మా అన్న తోలుకొస్తాడు నువ్వు వాళ్ళకి మస్తా కొట్టాలి